నమస్కారం సబ్స్క్రైబర్లందరికీ. బాగానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ చేయించండి. ఈరోజు మరో ఔషధ మొక్క, ప్రతి ఇంట్లోనే ఉండవలసిన మొక్క ఉంటుంది కూడా. స్త్రీలు దేవతా వృక్షం దాని పేరు, పూజిస్తారు, అర్థమైపోయి ఉంటుంది. ఇదే తులసి, తులసి మొక్క. ఇది చేసిన ఇగో ఇది తులసి. స్త్రీలు దీన్ని పూజించి చుట్టూ తిరిగి చల్లి స్నానం చేసి దాన్ని నమస్కరించుకొని పూజిస్తారు. ఆ తీర్థం తులసి తీర్థం తాగుతారు. ప్రతి దేవుడి గుడిలోకి వెళ్తేప్పుడు తులసి తీర్థం ఇస్తారు. అలాగే మనిషి చివరి దశలో తులసి తీర్థం పోస్తారు. ఇంకా స్వర్గస్థులు అయిన తర్వాత నోట్లో ఇది పెడతారు. ఎందుకు? ఇది యాంటీ బ్యాక్టీరియా. ఆ శవంలో నుంచి వచ్చే కొన్ని రకాల బ్యాక్టీరియా అక్కడ చుట్టూ మూగుతున్న జనాలకి రాకుండా. ఇప్పుడైతే బాక్సులు వచ్చాయి, గ్లాస్ బాక్సులు వచ్చి ఆ బాక్స్లో కెమికల్తో చేస్తారు. పూర్వం అది లేదు కదా, ఈ తులసే కాపాడేది. తీర్థం, తులసి తీర్థం, అది యాంటీబయాటిక్. శరీరంలో ఉన్న సూక్ష్మజీవుల్ని, హానికరమైన సూక్ష్మజీవులు చంపేస్తుంది. అర్థమైంది కదా. దీని రసం చెవిలో పోస్తే చెవిపోటు తగ్గుతుంది. అలాగే ఈ కంటి కింద నల్లటి మచ్చలు వస్తాయి. నల్లటి మచ్చలు వచ్చేటప్పుడు ఇది రసం రాస్తే కొన్నాళ్ళు, ఒక నెల రోజులు రాస్తే మచ్చలు పోతాయి. అలాగే ఇది తులసాకు, మిరియం, చింత పసుపు నూరి మాత్రలా చేసి తింటే ఎటువంటి జ్వరమన్నా పట్టపట్ట రానివ్వదు, సెక్యూరిటీలో పనిచేస్తుంది కడుపులో అనేది. తులసి చేసిన మేలు ఏదీ చేయలేదు. ఇది దైవంతో సమానం. అందుకే తులసి కోట ప్రతి ఇంట్లోనే ఈశాన్యంలో ఉండమంటారు. ఆ గాలి ఇంట్లోకి వెళ్తుంటే ఇంట్లోకి చెడుగాలు రావు, జ్వరాలు, ఈ వైరస్లు రావు. అలాగే ప్రతి మొక్క మీద దోమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి. కానీ తులసి మొక్క మీద ఒక ఈగ ఉండదు, ఒక దోమ ఉండదు. ఇందులో తులసిలోని విష్ణు తులసి, కృష్ణ తులసి, రామ తులసి రకరకాలు ఉంటాయి. అలాగే భూ తులసి అడవిలోనే చేతిగట్ల మీద ఉంటుంది. అది ఘాటు, మహా ఘాటు ఉంటుంది. అది కోళ్ళు పెంచుకునేవారు పూర్వం, నాటుకోళ్ళు పల్లెటూరులోనే. ఆ కోడి పేలు వస్తే ఆ తులసి, భూతులసి ఆ కోడి పట్టు మీద పెడితే మొత్తం అన్నీ పట్టాపట్ట. అంత పవర్ఫుల్ తులసికి. తులసిని కాపాడంటే ఆ పొలం గట్ల మీద కూడా తులసి వేసుకోండి. కొన్ని రకాల బ్యాక్టీరియా కూడా రాదు, కొన్ని తెగులు కూడా రావు పొలం గట్ల మీద ఉంటే. ప్రతి ఇంట్లోనూ తులసి ఉండాలి, తులసి కోట ఉండాలి. 2 ఆకులు తింటే చాలు రోజుకి, బాడీలోనే పవర్, రెసిస్టెన్స్ పవర్ వస్తుంది. 2 ఆకులు తింటే చాలు రోజుకి. చిన్నపిల్లలకి పట్టచ్చు, పెద్ద పిల్లలు చేయొచ్చు. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, జబ్బులు దూరంగా ఉండొచ్చు, హాస్పిటల్కి దవాఖానాకి దూరంగా ఉండొచ్చు. పూర్వం భారతీయులు అందరూ అలాగే ఉండేవారు. ఇప్పుడంటే హాస్పిటల్కి వెళ్తున్నారు, వీటిని మర్చిపోతున్నారు. ఓకే, ధన్యవాదాలు. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.